మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడెవడు? వెలుగు లేకయే చీకటిలో నడుచువాడు యెహోవా నామమును ఆశ్రయించి తన దేవుని నమ్ముకొనవలెను. ఇదిగో అగ్ని రాజబెట్టి అగ్ని కొరవలను మీ చుట్టూ పెట్టుకుని వారలారా, మీ అగ్ని జ్వాలల్లో నడువుడి, రాజబెట్టిన అగ్ని కొరవలలో నడువుడి. నా చేతి వలన ఇది మీకు కలుగుచున్నది. మీరు వేదన గలవారై పండుకొనెదరు.
ఈ రెండు వచనాల్లో మనకి ఏమైందంటే మూడో పాయింట్, ఫస్ట్ పాయింట్ ఎందుకు చీకటి, రెండో పాయింట్ చీకటి ఏం నేర్పిస్తుంది, మూడో పాయింట్ చీకట్లో ఏం చేయాలి. What we should do in darkness, we should look to the light. ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన మాట రాయబడ్డది ఏంటిదనగా, we have to walk in the light. మీరు ఇక్కడ గమనించండి, చీకట్లో ఉన్నవారు, వెలుగు లేకుండా చీకట్లో ఉన్నవారు ఏమి చెయ్యాలి అనగా ఆయన యందు విశ్వాసం కలిగి జీవించాలి. ఈరోజు తమ్ముడు చెల్లెమ్మ, మీరు ఏ చీకటిలో ఉన్నా మీరు ఆలోచించవలసింది వెలుగై ఉన్న దేవుణ్ణి నమ్ముకోండి. మిమ్మల్ని ఆ చీకటిలోంచి బయటకు తేయగలిగిన దేవుడు, తెచ్చే దేవుడు, తేయగలిగిన సమర్థవంతమైన దేవుడు నీ నా దేవుడు అనేది మనం గ్రహించాలి. ఇక్కడ మీరు చెప్పే మాట చాలామంది చేసే తప్పు ఏంటిదనగా, మనకే మనం ఈ కష్టాల్లోంచి బయటకు వచ్చేద్దాంలే, మనకే మనం ఈ చీకటిలోంచి బయటకు వచ్చేసి వెలుగులోకి వచ్చేద్దాంలే అని చాలామంది ప్రయత్నిస్తుంటారు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, it's better to be in the darkness than to stand in the light made by man alone. మనం చీకట్లో ఉండి దేవుణ్ణి సేవించడం ఎంతో శ్రేష్టమైనది, మనిషి సృష్టించిన వెలుగులో నిలబడి ఒంటరితనంలో ఉండేదానికంటే అనేది మనం గ్రహించాలి. కాబట్టి చాలామంది చేసే తప్పు ఏంటిదంటే, మనిషి సొంతగా ఏదో కష్టపడిపోయాను, తెలివితేటలు వాడేసి నేను బయటకు వచ్చేసాను అని ఉంటాడు, కానీ వాడు ఒంటరితనంలో ఉంటారు. దానికి బదులుగా ఆ చీకటిలోనే విధేయతతో నువ్వు జీవిస్తే దేవుడు ఎవ్వరు ఊహించని రీతిలో దేవుడు నీ జీవితాల్లో వెలుగుని నింపునుగాక. ఆ విధంగా చెయ్యగలిగిన దేవుడు అనేది మనం గ్రహించాలి. మీరు ఎంతమంది జీవితాల్లో బైబిల్లో మీరు గమనించి, ఎంతమంది జీవితాలు యోసేపు గారిని, యోబు గారిని, మీరు రూతు గారిని మీరు గ్రహించినా కానీ, ఇంకా అనేక మంది విశ్వాసుల జీవితాలలో మీరు గ్రహిస్తే వారు చీకటిలో ఉండి వారికే వారు సొంతంగా కుయుక్తులతోని సొంత తెలివితేటలతో బయటకు వస్తానికి రాలేదు. దేవుడిపైయే ఆధారపడ్డారు. వారు చీకటిలో దేవుణ్ణి నమ్మకంగా సేవించారు, వెలుగులోకి దేవుడు తెచ్చారు. కానీ మనుషులు సృష్టించే వెలుగులోకి వచ్చి ఒంటరితనంలో ఉండేదానికంటే చీకటిలో దేవుడిపై ఆశ్రయించి దేవుడి యందు నమ్మకంగా జీవిస్తే ఎంతో మేలు అనే విధంగా వారు జీవించారు. ఈరోజు నీవు నేను జీవిస్తున్నాము, ఒక్కసారి ఆలోచించాలి. మనకే మనం సొంతగా ఏదో చేయాలని ప్రయత్నిస్తే మనం పడిపోతాము. కానీ దేవుడి యందు చీకటిలో నమ్మకంగా జీవిస్తే వెలుగులో నిలబడి అనేకులకి వెలుగుగా దేవుడు మార్చే దేవుడు ఉన్నారు. ఆ విధంగా దేవుడు మిమ్మల్ని మార్చునుగాక.